కావలి మండలం తీర ప్రాంతంలో రాష్ట్ర మంత్రి కొల్లు రవీంద్ర, కావలి MLA Daggumati Venkatakrishna Reddy, MLC బీదా రవిచంద్ర పర్యటించడం జరిగింది. ఈ సందర్భంగా సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంతో పాటు పలు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు ప్రారంభోత్సవాలు చేయడం జరిగింది. అనంతరం ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. కావలి తీర ప్రాంతానికి వచ్చిన రాష్ట్ర మంత్రి కొల్లు రవీంద్రకు, ఎమ్మెల్సీ బీదా రవిచంద్రకు, ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డికు మత్స్యకారులు ఘనంగా స్వాగతం పలకడం జరిగింది. ఈ కార్యక్రమంలో మత్స్యకార నేతలు పాలిశెట్టి రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఓహో పేదోడి కన్నదండా, ప్రేమ ఉన్నది గుండె నిండా. మన కావలి నేల కన్నీళ్ళు.
వాళ్ళు కొద్దిగా గ్యాప్ ఇస్తారు మనకి ఇట్లా వాళ్ళు అందుకని.
ఎలా ఉంది ప్రభుత్వం?
బాగుంది సార్, ఇబ్బంది ఏం లేదు, అందరూ బాగానే ఉన్నారు.
అందరూ హ్యాపీగా ఉన్నారా?
హ్యాపీగా ఉన్నారు సార్.
సంవత్సరం రోజుల్లో ఇంత మాత్రం ఇంత చేయలేదు సార్.
మత్స్యకార భరోసా వచ్చేవాళ్ళు?
మా కాన్స్టిట్యూన్సీలో 280 మందికి రాలేదన్న.
టోటల్ ఎంత మంది?
300, కరెక్ట్గా ఫిగర్ తెలియదు. 280 మందికి రాకపోతే నేను సీఎం గారికి రిప్రజెంటేషన్ ఇచ్చాను. సార్నే పర్సనల్.
ఏ బాగా ఫ్యాన్ వేస్తే కాబట్టి
4000 మందికి వేయాలి. మత్స్యకార భరోసా ఆల్ ఓవర్ స్టేట్ మీద 4000 చిల్లర మందికి ఇంకా రావాలి.
టెక్నికల్గా ఒకే ఇంట్లో ఇద్దరుంటే
అట్ట కాదు, ఎలిజిబిలిటీ ఉండి ఇక్కడ ఏంటంటే సాఫ్ట్వేర్ తీసుకోక వచ్చిన ప్రాబ్లం వల్ల, టెక్నికల్ ప్రాబ్లం అన్నీ రెక్టిఫై అయినాయి. ఇప్పుడు కొంతమంది
పనికి వెళ్తున్నారా? కరెంట్ బిల్ ఎంత వస్తుంది? ఇది కూడా టెక్నికల్గా
పెన్షన్ వస్తుందా ఊళ్ళో? ఇంట్లో పెన్షన్ వస్తుంది కదా. పెన్షన్ వస్తుందంటే ఆటోమేటిక్గా గ్యాస్ బండ డబ్బులు కూడా పడ్డాయిగా.
గ్యాస్ బండ్ కూడా పడినాయి కాబట్టి
పడిందమ్మా.
ఇప్పుడు ఎనిమిది ఉన్నారా?
మన పొలం ఉందా? ఎకరా ఉంటే ఇప్పుడు 20,000 పడుద్ది.
20,000 పోతుంది. అది ఒకసారి
తల్లికి వందనం ఒకరే పడింది. ఒకరే పడలేదంటే 10 అయిపోయింది. 1 12 ఎందుకు పడలేదు? ప్రైవేట్ స్కూలా? చెక్ చేసుకోండి. అన్నదాత సుఖీభవ 20,000 పడద్దు.
బాగుందా బాగోలేదా పర్వాలేదా?
పర్వాలేదు, బాగానే ఉంది మాకు వస్తుంది.
పెన్షన్ వస్తుంది.
పెన్షన్
మళ్ళీ వెనక్కి పోదాం మళ్ళీ కొద్దిగా మనం బాగొస్తుంది. నువ్వు ఎట్లయితే కనపట్లేదు కదా ఏమిడా
సమస్యలు ఏమైనా ఉన్నాయా?
రాజా, కొద్దిగా వెనక్కి వెళ్దాం మనం.
నీకు అమ్మ ఎంతమంది పిల్లలు ఉన్నారు? చదువుకుంటున్నారా?
వెనక్కి రండి, వెనక్కి రండి.
ఎంత పిల్లలు? మనవాళ్ళు మనవాళ్ళు
మీడియా వాళ్ళు తీసుకొని వెనక్కి రండి.
ఎంతమంది? ఇంటర్ అయిపోయిందా? ఇద్దరిది అయిపోయిందా? గ్యాస్ బండ్ వస్తుందా? రేషన్ కార్డు ఉంది. ఇంట్లో మత్స్యకార సేవలు ఎవరికి వస్తున్నాయా?
సమస్య ఏం లేదు.
ఇప్పుడు ఇంకా ఆడపిల్లలు చదివిస్తున్నావా? ఏం చదువుతుంది? అయిపోయింది. తర్వాత
తర్వాత శక్తి లేదు సార్.
చదివించు, డబ్బులు అక్కర్లా, గవర్నమెంటే కడుతుంది.
గవర్నమెంట్ ఇస్తుంది కదా.